పిడుగురాళ్ల పట్టణ మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో ఉప ముఖ్యమంత్రి జన్మదిన వేడుకల్లో భాగంగా gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఆయన ముద్దుల తనయుడు యరపతినేని నిఖిల్ బాబు గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నిఖిల్ బాబును పిడుగురాళ్ల జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం నిఖిల్ బాబు పాఠశాల ఆవరణలో జీవ వైవిధ్యమైన మొక్కలు నాటారు. నిఖిల్ బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల pownkalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చల్లటి వాతావరణం కలిగిన పాఠశాల ఆవరణలో మొక్కలు నాటడం తన అదృష్టమని భావిస్తూ ఈ మొక్కలు పెరిగి పెద్దవి అయ్యి కొన్ని తరాలకు నీడనిచ్చి జీవ వైవిధ్యమైన వాయువులను అందిస్తాయని అన్నారు. అలాగే కొణిదెల pownkalyan అటు సినిమాల్లో నటిస్తూ వచ్చిన డబ్బును పేద ప్రజలకు పంచుతూ మంచి మనసు చాటుకున్న మహా వ్యక్తి అని, కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్న సినీ ఇండస్ట్రీలో ఏకైక వ్యక్తి pownkalyan గారని, జనసేన పార్టీ స్థాపించి పేద ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లో అడుగుపెట్టి ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన మహానాయకుడు అని కొనియాడారు యరపతినేని నిఖిల్ బాబు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి దూదేకుల కాసిం, మండల అధ్యక్షులు కామిశెట్టి రమేష్, నియోజకవర్గం సమన్వయకర్త కటకం అంకారావు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కనిగిరి శ్రీనివాసరావు, పాండురంగ శ్రీను, ఆమీర్ అలీ మరియు జనసేన వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pownkalyan గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి pownkalyan గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా మరి కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా దీనిలో పాల్గొని ఏదైతే ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మరి భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా మరి ఈ పరిసరాలను కూడా, మన ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను కానీ లేదా మన వీధుల్ని కానీ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు gurajala నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణంలో మన్నెంపుల్లారెడ్డి హై స్కూల్లో కూడా మరి కూటమి నాయకులు, కార్యకర్తలు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి pownkalyan గారిని చూసుకున్నట్లయితే కనుక ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి తన సినీ జీవితంలో కూడా చాలా పైకెదిగి అందరి రాష్ట్రంలో కాదు ఈ ప్రపంచంలోనే చాలా మంది అభిమానుల్ని మరి తన సొంతంగా అభిమానులుగా మార్చుకున్న వ్యక్తి pownkalyan గారు. చాలా కష్టపడి సినీ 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 మరియు రాజకీయ జీవితంలో కూడా మరి ఈరోజు ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఒక సైకో జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా పోరాడి కూడా మరి ఈరోజు కూటమిగా ఏర్పడి మరి chandrababu Naidu గారు, pownkalyan ఇద్దరు కూడా మరి నెగ్గిన పరిస్థితి. pownkalyan గారు ఆదర్శంగా తీసుకుని నేటి యువత కూడా చాలా ముందుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి మరి ఈరోజు చూస్తూ ఉంటే గత రెండు మూడు రోజులకు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ వానలు, వరదలు ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చారు. అందుకనే pownkalyan గారు కూడా ఎక్కడ కూడా ఈ కేక్ కటింగ్లు ఏమీ చేయకుండా ఆ కార్యక్రమాలను రద్దు చేసి మనకి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఈ పర్యావరణానికి కాపాడుతూ ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా పెట్టడం చాలా అభినందనీయం. ఇదే pownkalyan గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతు ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను. మరొకసారి pownkalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.